VAASTHAVALU live టీవీకి స్వాగతం. ఎమ్మెల్యే ఆదేశాల మేరకు దేవరకద్ర ప్రభుత్వ ఆసుపత్రికి ఫ్రిడ్జ్ అందజేత. రాహుల్ గాంధీ జన్మదినం పురస్కరించుకుని మహబూబ్ నగర్ జిల్లా దేవరకద్ర ప్రభుత్వ ఆసుపత్రికి మందులు నిల్వ ఉంచుకునేందుకు ఫ్రిడ్జ్ను ఎమ్మెల్యే జీఎంఆర్ ఆదేశాల మేరకు జీకేఆర్ ఫౌండేషన్ చైర్మన్ కోన రాజశేఖర్ ప్రాథమిక ఆరోగ్య కేంద్రం డాక్టర్ శరత్ చంద్రకు అందజేశారు. అనంతరం ఫ్రిడ్జ్ను డొనేట్ చేసిన కోన రాజశేఖర్ కు డాక్టర్ శరత్ చంద్రకు కృతజ్ఞతలు తెలియజేశారు.
పిహెచ్సి దేవరకద్ర ఈరోజు అడిగిన వెంటనే మాకు పిహెచ్సిలో మెడిసిన్స్ దీంట్లో పెట్టుకోవడానికి గాను మాకు ఈరోజు కూడా రాజశేఖర్ గారు ఫ్రిడ్జ్ డొనేట్ చేయడం జరిగింది. దీనికోసం మేము వాళ్ళకి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. అండ్ మీ సహకారాన్ని ఇంత నుంచి కూడా ముందు నుంచి కూడా చూస్తున్నాను. హాస్పిటల్ పట్ల సహకారాన్ని ఎల్లప్పుడూ అందిస్తున్నారు. దీనికి ఎప్పుడూ మేము కృతజ్ఞత అభినందిస్తున్నాం మా పిహెచ్సి తరఫు నుంచి అని తెలియజేసుకుంటున్నాను. Thank you.
ఈరోజు రాహుల్ గాంధీ జన్మదిన సందర్భంగా ఈరోజు పెద్ద ఎత్తున కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలందరూ కూడాను కేక్ కట్ చేసి జన్మదినం సందర్భంగా హాస్పిటల్లో ఉన్న రోగులందరికీ పండ్లు పంచే కార్యక్రమానికి వచ్చి పండ్లు కానీ బ్రెడ్లు కానీ ఇచ్చే సందర్భంలో డాక్టర్ గారు ఉండేసి మాకు కొంచెం ఫ్రిడ్జ్ పనిచేస్తలేదు, ఒకటి మీ ఫౌండేషన్ తరపు నుంచి ఒక ఫ్రిడ్జ్ ఇప్పిస్తే కనుక బాగుంటుంది సార్ అని చెప్పేసి ఈరోజు ఉదయమే గుర్తు చేసిండు ఆయన. సరే సార్ తప్పకుండా ఇప్పిద్దామని చెప్పేసి మరి సార్ అడిగిన వెంటనే ఈరోజు ఫ్రిడ్జ్ ఇప్పించడం జరుగుతుంది గవర్నమెంట్ హాస్పిటల్కి. ఎనికి పైగా ఎనికి ఏర్పాటు జరుపుతాం.